నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో మీడియా సమావేశం. ఈ సమావేశంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రేపు సాయంత్రం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంకు నుంచి టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పర్యటిస్తారని మీడియా ద్వారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, road show KVR petrol bunk మీదుగా RTC bus stand, Madras bus stand వరకు సాగుతుందని, అక్కడి నుంచి సిటీ అభ్యర్థి నారాయణ అక్కడి నుంచి ఆ ర్యాలీలో పాల్గొంటారని మీడియా ద్వారా తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంకాలం 5:30 నెల్లూరు వస్తున్నారు. రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో ఉంటుంది. రేపు సాయంకాలం 5:30 గంటలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారి, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షోలో ప్రజలందరూ పాల్గొవాలని ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రం అంతా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పర్యటనలు చేస్తూ ఉంటే ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ఒక జన సముద్రం కాకుండా ఒక జన సునామీలా, మామూలుగా జనసంద్రంగా మారే యొక్క సభలు ఒక జన సునామీగా హోరెత్తున్నాయి. రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రోడ్ షోలో అందరూ పాల్గొవాలని చెప్పని కోరుతూ రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద రోడ్ షో ప్రారంభమవుతుంది. ఫతేఖాన్పేట, ఆర్టీసీ బస్టాండ్, ఏదైతే కూరగాయల market, Madras bus stand, VRC centre దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ రోడ్ షో జరుగుతుంది. ఆ తర్వాత నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అక్కడి నుంచి రోడ్ షో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, జనసేన నాయకులు, అభిమానులు అందరూ కూడా అన్ని పార్టీ ఎన్డీఏ కూటమి అందరూ నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా దీనిలో పాల్గొవాలని చెప్పని కోరుతూ రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే ఆ యొక్క రోడ్ షోలో జనసేన నేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు పాల్గొంటున్నారు. ఈ విషయం తెలియజేసేదానికే నెల్లూరు రూరల్ రోడ్ షో ఉంటుంది సార్. సిటీలో ఏందనేది నారాయణ సార్ చెప్తారు. నారాయణ సార్ చెప్తారు.